రాష్ట్రంలో congress ప్రభుత్వం ఏర్పడిన నాటి నుంచి కూడా నిరుద్యోగులు పోరాడుతూ ఉన్నారు. ఏదో మేము congress పార్టీని దగ్గరుండి అధికారంలో తీసుకొస్తే మాకు నోటిఫికేషన్ లేలేదు, మమ్మల్ని మోసం చేసింది congress అని చెప్పి వీళ్ళు ఆందోళన బాట పట్టిరు, ఆ మోసం మీద పోరాటం చేస్తూ ఉన్నారు. సో ఇప్పుడు ఇంకొక కొత్త అంశం ప్రచారంలోకి వచ్చింది, కొత్త అంశం తెరపైకి వచ్చింది. ఆ కీలకమైన అంశం అది. దానికి సంబంధించి నిరుద్యోగుల సంఘాలకు సంబంధించినటువంటి జేఏసీ నాయకుడు జనార్దన్ ఉన్నాడు. ఆయన అడుగుదాం. అన్న, మీరు ఒక విషయం మాట్లాడుతూ ఉన్నారు, ఏదైతే ఉద్యోగుల పదవి విరమణ వయసుని ఇంకా పెంచబోతా ఉన్నారు అనేది ఒక స్టేట్మెంట్ మీరు ఇచ్చిన్నారు, అది ఎంతవరకు నిజం?
100% నిజం అన్న, ఇది వాస్తవం. మాకు నెట్వర్క్ లేదని వీళ్ళు అనుకుంటుండొచ్చు. ప్రతి డిపార్ట్మెంట్లో ఎప్పుడు ఫైల్ మూవ్ అవుతుంది, ఎన్ని గంటలకు మూవ్ అవుతుంది, అది ఏ విధంగా జీవో రాబోతుంది తెలుసు. ఈరోజు రిటైర్మెంట్ అయినటువంటి వాళ్లకు ఒక ప్రొఫెసర్ రిటైర్మెంట్ అవుతున్నా దాదాపు కోటి రూపాయల పైచిలకి ఇవ్వాలి. గ్రాట్యుట్యూడ్ అయితేంది, ఇయర్ ఎన్కాష్మెంట్ అయితేంది. ఈ డబ్బులు ఇవ్వడానికి వాళ్ళ దగ్గర లేవు. లేకనే ఇవాళ 40 మంది చనిపోయిర్రు, ఇంకా డబ్బులు లేవు, అక్కడ వేకెన్సీ చాలా ఉన్నాయి, ఏం చేయాలి అనేటటువంటిది తర్జన భర్జనలో ఉండి వీళ్ళు 1 ఇయర్ పెంచుతున్నారు. ఫస్ట్ 3 సంవత్సరాలు పెంచుదాం అనుకున్నాడు, తర్వాత 2 ఇయర్స్. అసలు పెంచొద్దు అనేది మేము పెంచట్లేము అనేది చెప్పిండు. కానీ వీళ్ళ దగ్గర ఉన్నటువంటివి డబ్బులు సరిపోవట్లే. వీటన్నిటికీ నేను ఎవిడెన్స్ చెప్తున్నా. ఈయనే ప్రతి నెల అన్నాడు, సరే వాళ్ళు చేసిర్రు వీళ్ళు చేసిర్రు అనేది నాకు అనవసరం, నేను చెప్పిన దానికి నేను ఒక ఎవిడెన్స్ ఇస్తున్నా. 6,000 కోట్లు నేను ప్రతి నెల గత ప్రభుత్వం చేసిన దానికి వడ్డీ కడుతున్నా అన్నాడు. 6,000 కోట్లు నేను జీతాలకు కావాలంటున్నాడు. పెన్షన్స్ కు ఒక 3,000 2-3 వేల కోట్లు అన్నాడు. ఈ డబ్బులు నేను తీయలేకపోతున్నా, నన్ను ఒలిచినా నన్ను కోసినా నా తోలు ఒలిచినా డబ్బులు లేవన్నాడు. మరి ఈయన చేసినటువంటివి మొన్న ఆర్బీఐ గవర్నరే ఈయన వికసిత భారత్లో అన్నాడు, అరే నాయన మీరు ఎంఓఈలు చేసుకుంటే కాదు, కంపెనీలు రావాలి, కంపెనీలు పెట్టాలన్నాడు. ఈయన ఎక్కడన్నా కంపెనీలు పెట్టినా అదే వేదిక మీద మాట్లాడిండా? ఈయన జరిగిన డిపిఆర్లు వచ్చినాయా? రాలే కదా. ఆదాయం తెలంగాణలో పెరగలేదు, పెరగకపోగా వృధా ఖర్చు పెరిగింది. అది కూడా చెప్తున్నా. ఎట్లా పెరిగింది? మెస్సీ ఆయనకు నైట్కు నైట్ ఒక కలపడి ఈ రోజు ఎగరాలనుకుంటే మెస్సీని తెచ్చుకుంటాడు ఫుట్బాల్. ఆయన కలపడి వాళ్ళ మంత్రులందరికీ వినోదంగా చేయాలనుకుంటే ఆడవాళ్ళు అందచందాల పోటీలు పెట్టుకుంటాడు. ఆయన కలపడి వాళ్ళ మంత్రులకు డబ్బులు రావాలనుకుంటే ముసి రివర్ ఫ్రంట్ అని పెట్టుకుంటాడు. మంచిదే, కానీ దాన్ని శుద్ధి చేయడానికి నీకు అంత టెక్నాలజీ ఉందా? అంత డబ్బు ఉన్నదా? అందులోకి వచ్చేటటువంటి కంపెనీలలో నుంచి అందులోకి విడుదల చేసేటటువంటి దానిని నువ్వు అరికడుతున్నావా? ముందస్తు ప్రణాళికలు ఏది లేకుండా నువ్వు పైనుంచి మురికి వదిలిపెట్టు, నేను కింద క్లీన్ చేస్తాంటే ఎట్టయితుంది? ఇవన్నీ వృధా ఖర్చులు పెరుగుతున్నాయి, ఆదాయం పెరగలేదు. నువ్వు గతంలో అప్పులు చేసిండన్నావు, అప్పులు నువ్వేం తీర్చినావు? ఏం తీర్చలే. కాబట్టి వీటన్నిటిని నేను కోర్టు చేసిన, నువ్వు పెంచుతున్నావు ఏజ్ అనడానికి నేను చెప్పిన. ఇంకొక ఎట్టి కూడా ఎవిడెన్స్ ఇస్తున్నా. ఈ రోజు నుండి రేపటి నుండి 8th pay commission అమల్లోకి వస్తుంది. ఖచ్చితంగా ఇక్కడ కూడా జీతాలు పెంచాలి. ఇగో ఇది గవర్నమెంట్ ఇచ్చినటువంటి ఒక రాజముద్ర, సెంట్రల్ గవర్నమెంట్ది ఇది.
ఇక మరి ఇవన్నీ ఎవిడెన్స్లు ఉన్నాక నువ్వు ఏం చేస్తావు చెప్పు. ఇగో ఇది. సో ఏజీ అనేది పెరుగుతుంది. ఈయన ఏజీ ఇగో రిటైర్మెంట్ అయిన వాళ్ళకు డబ్బులు లేవంటే కోర్టు ఇచ్చినటువంటి ఆర్డర్ని ఇంప్లిమెంట్ చేయకుండా వాళ్ళు సీజేకు కూడా లెటర్ రాసిర్రు. ఇగో సంతకాలన్నీ పెట్టేసి 100% ఏజీ పెంచుతున్నాను, ఉద్యోగాలు నోటిఫికేషన్స్ అనేవి రావు. అది ఇక మార్చి అనేది ఫిబ్రవరి అనేది అంత భ్రమ. నేను ఏది చెప్పినా అథెంటిక్ గా చెప్తాను. ఎందుకు రావంటున్నానంటే వాళ్ళ కాడ డేటా లేదు ఒకటి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నిన్న శ్రీధర్ బాబు దగ్గర
అసెంబ్లీ ఎలక్షన్ల కంటే ముందే మా దగ్గర డేటా ఉందని చెప్పారు.
ఏదన్నా ఇప్పుడు అసెంబ్లీలో పెట్టిండు, అసెంబ్లీ అనేది మాట్లాడింది ఒక legal document. But Vikramarka notification job calendar ఇచ్చిండు, అమలైందా కాలే కదా. ఇప్పుడు డేటా ఉందని బయట మీడియాలో మాట్లాడితే ఏముంటుంది చెప్పు? మూడు ముళ్ళు వేసింది పెళ్ళం ఏమవుతుంది కానీ ఆ ముచ్చట పెట్టేది భార్య అవుతుందా? కాదు కదా. పెళ్ళమైనప్పుడు ఆమెకు హక్కు ఉంటది కదా, లీగల్ గా ఎంత హక్కు వస్తుందో అదే విధంగా అసెంబ్లీలో మాట్లాడిన దానికి అంత హక్కు ఉంటది. హక్కునే కాల రాసినోడు బయట గాలి ముచ్చట్లు ఆ చాయ్ బండి కాడ మాట్లాడేయి, వాళ్ళు తాగొచ్చి మాట్లాడేయి, ఇంకేమన్నా మాట్లాడే అవి ప్రామాణికమైతాయా? నువ్వు నిన్ను అసెంబ్లీలో job calender పెట్టి దాన్ని అమలు చేయలేను ఇంకేమన్నా ఉన్నాయంటే అవన్నీ కావు. అండ్ డేటా లేదు, ఉద్యోగాలు నింపుతుంది, పైసలు లేవు, బడ్జెట్ లో పెట్టడు.
అంటే గతంలో బీఆర్ఎస్ గవర్నమెంట్లో ఏజ్ పెంచినప్పుడే పెద్ద లొల్లి చేసిరు వాళ్ళు, ఇదే congress వాళ్ళు లొల్లి చేసారు. అంటే యువతకు అన్యాయం చేస్తున్నారు మీరు, వాళ్ళకి ఉద్యోగాలు రాకుండా చేస్తున్నారు అని చెప్పి ఆ రోజు వాళ్ళు అన్నారు. మరి ఇప్పుడు మళ్ళీ వాళ్ళే ఏజ్ పెంచడానికి ఎట్లా చూడాలి?
అదే చెప్తున్నాం కదా, వాళ్ళు గెలవడం కొరకు ఆటలాడిర్రు. పక్క రాష్ట్రంలో చంద్రబాబు ఏ విధంగా ఆయన గెలవడం కొరకు ఏపీలో గ్రూప్ 2ను గ్రూప్ 1 అడ్డం పెట్టుకుంటూ ఈయన అడ్డం పెట్టుకుంటూ ఇక్కడ మనం గెలిపించినాక దాన్నే చూసుకొని అక్కడ చేసుకుంటూ. ఇది స్టంట్లు. ఏ ప్రభుత్వాలు వచ్చినా నిరుద్యోగులకు ఒరిగేది ఏం లేదు. అది బీజేపీ అది బీఆర్ఎస్ కావచ్చు, congress కావచ్చు. ఈయనను వాళ్ళ నొద్దని వాళ్ళకన్నా ఎక్కువ ప్రచారం చేసి గెలిపిస్తే ఈయన ఒరగబెట్టింది ఏంది?
60,000 ఉద్యోగాలు ఇచ్చిండు కదా.
ఇయ్యలేదన్నా, డేటా పెట్టమని చెప్పు, గాలి మాటలు వద్దు. నేను డేటా ఇవన్నీ ఆధారాలు పట్టుకొని నేను ఇట్లా వస్తున్నా, ఆయన ఆధారాలతో తీసుకొని రమ్మను. ఇగో ఆయన రిటైర్డ్ అయిన ఆయనను ఎప్పుడు 1999లో రిటైర్డ్ అయిండు. ఆయనను ఎక్కడి నుంచి ఇప్పుడు యాదగిరిగుట్ట వైటీడీఏ నుంచి తీసుకొచ్చి జియో కాపీ ఇచ్చిర్రు. ఆయన తీసుకొచ్చి శిల్పారామంలో పెట్టిండు. ఇట్లా ఆధారాలు పెడుతున్నా కదా. 6,000 మంది రిటైర్డ్ అయిన ఉద్యోగులు కొనసాగుతున్నారు. ఇక నా కాడ డేటా ఉంది ఇదంతా. మరి ఆయన రమ్మని రాదు. ఇంతమంది డేటా పెట్టమన్నా, గాలి మాటలొద్దు. నేను ప్రభుత్వంలో లేను, ఒక నిరుద్యోగిని, నేను ఇంత డేటా పట్టుకొని వచ్చి మాట్లాడుతుంటే నువ్వు డేటా తీసుకొని వచ్చి మాట్లాడు, గాలి మాటలు మాట్లాడితే ఓడు ఒప్పుకోడని చెప్తున్నావు.
అంటే ఇప్పుడు మీరు చెప్తున్న ప్రకారం ఈ మనకు కనుచూపు మేరలో ఉద్యోగ నోటిఫికేషన్ వచ్చే అవకాశం లేదు.
లేవు లేవు లేవు, ఉన్న వాస్తవం చెప్తున్నావు.
మరి వాళ్ళు job calender ఇస్తాము, ఉద్యోగాలు ఇస్తామని చాలా చెప్తారు.
అన్నా రియాజు పోయిన 2025 మే 25 జనవరి నుంచి చెప్పిండు, జూన్కి వస్తుంది అన్నాడు.
అంటే తెలంగాణ ఫార్మేషన్ డే రోజు, దాని తర్వాత ఆగస్ట్ అన్నాడు, అయ్యి అన్నాడు. నువ్వు అబద్ధాలు చెప్పకయా రియాజు, నువ్వు నిన్ను పొరగా లీపులు పొలక కొడతారంటే ఒకటేమో ఆయన ఇజ్జత్ దావా కేసు వేసిండు, ఒకటేమో నా నుంచి ఆయనకు ప్రాణహాని ఉందంటే 2 కేసులు వేసిండు. ఇక రోజు వచ్చి మొలిగిరు కదా చలగందాయక రాళ్ళు. ఇప్పుడు దమ్ముంటే వచ్చి మాట్లాడమను, ఉట్టిగా మీరు చదువుకోరి చదువుకోరి స్టడీ హాళ్ళల్లో కూర్చోరి ఆయన మాటలు నమ్మకరి వీళ్ళకు ఉద్యోగాలు వచ్చినాయని గాలి మాటలు మాట్లాడతారు. అవన్నీ కాదు. ఉద్యోగ నోటిఫికేషన్లు ఇచ్చేది ఉంటే ఇంకో ఇన్నిటికి నోటిఫై అయినాయి, ఇది నేనేం చెప్పమని చెప్పి ఉట్టికి ఎన్నికల ముంగట కాబట్టి పోలీస్ డిపార్ట్మెంట్ కూడా చెప్తున్నారు. మరి జియో 46 సంగతి ఏందో చెప్పమన్నారు. అది ముందు అది చెప్పకుండా ఊరికే నోటిఫికేషన్లు వచ్చినాయి, ప్రభుత్వానికి పంపిన అప్రూవల్ వచ్చినాయి అని ఎట్లా నమ్ముతారన్న? ఇవన్నీ మళ్ళీ ఒక్కసారి మోసానికి తెరలేపారు అంతే. ఇంకొకటి, రేపు మున్సిపాలిటీ ఎలక్షన్స్ కు నోటిఫికేషన్ వస్తుంది, దాని తర్వాత ఎంపీటీసీ జడ్పీటీసీలకు నోటిఫికేషన్ వస్తుంది. కాబట్టి ఈ సింబల్ల మీద వీళ్ళు గెలవాలి. కాబట్టి నిరుద్యోగులను మోసం చేయడానికి కొత్త బిచ్చగాళ్ళందరూ వాళ్ళు వీళ్ళు congress లో ఉన్నటువంటి సంక్రాంతికి గంగెట్ల వచ్చినట్టు ఈ నాయకులు అందరూ వచ్చి గంగెట్ల ఆడిపించేటోని కాడ ఎట్లా ముచ్చట్లు చెప్తారు అట్లా చెప్తారు. ఈ గంగెట్ల ముచ్చట్లు నమ్మొద్దు, నోటిఫికేషన్ రావని చెప్తున్నాం. నిరుద్యోగులను ఖచ్చితంగా వీళ్లకు మద్దతుగా ఉంటాం. ఇంకా 6000 మంది రిటైర్డ్ అయినటువంటి ఉద్యోగులను ఏ విధంగా కొనసాగిస్తారో ఇదంతా డేటా ఉంది, పక్కా డేటాతోటే మాట్లాడుతున్నాను. ఈ కింద పడ్డటువంటి కాపీలు కూడా అన్ని డేటానే, డేటా లేకుండా మాట్లాడట్లేను. కాబట్టి నిరుద్యోగులు మోసపోవద్దు, వాళ్ళకు అండగా ఉందాం, revanth reddy మెడలుంచుదాం. సంక్రాంతికి వీళ్ళను ఈ గంగెట్ల ముచ్చట్లు ఎవరు నమ్మకని చెప్తున్నాం.